హలో అండి, నేనైతే టమాటా రసం పెడుతున్నానండి. ఇదైతే ముక్కలు కట్ చేసేసుకుని మిక్సీలో పట్టేసుకోవాలండి పేస్ట్ లాగా. ఇది మిక్సీ పట్టేసుకుంటున్నాను. చూసారు కదండి, ఇలా పేస్ట్లా పట్టేసుకోవాలి. గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి రసం తాలింపుకి. ఇందులో దంచుకున్న చిన్న ఎల్లిగడ్డలు కూడా వేసుకోవాలండి, ఒక ఐదారు. బాగా ఎగనిచ్చి రెడ్ చిల్లీ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసేసుకోవాలండి. ఇందులోనే ఇందులోనే పసుపు కూడా వేసేసుకోవాలి సరిపోనంత. బాగా ఎగనివ్వాలండి. ఇందులోనే ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగు వేసుకున్న వల్ల రసం చాలా బాగుంటుంది. ఇందులోనే కారం పొడి కూడా వేసుకోవాలండి. టమాటాలు మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్లో బాగా వేగనివ్వాలండి ఇవి. ఇవన్నీ టైం కూడా చాలా తక్కువ టైం పడుతుంది, పదే పది నిమిషాలు పడుతుంది ఈ రసానికి. నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నానండి. సాల్ట్ కంటే కల్లుప్పు వేసుకుంటే బాగుంటుందండి. ఇంకాను వేసేసుకోవాలి. నేనైతే చింతపండు వాడనండి పెద్దగా అయితే రసంలో అయితేని. మీ ఇష్టం అంటే చింతపండు వేసుకుంటే వేసుకోవచ్చండి. ఒక ఐదు నిమిషాలు బాగా మసలనివ్వాలండి. ఇందులో ధని ధనియాల పొడి కూడా ఒక అర స్పూన్ వేసుకోవాలండి. అంతా కలిసేలా తిప్పుకోవాలండి బాగాను. నేనైతే అండి మేతి కూడా వేస్తున్నానండి కొద్దిగాను. మేతి వేసుకున్న వల్ల చాలా బాగుంటుందండి. అలాగే రసం పొడి కూడా వేస్తున్నానండి ఒక స్పూను. రసం అయితే అయిపోయిందండి. స్టవ్ బంద్ చేసేసుకుంటున్నాను. దాంట్లో తీసేసుకుంటున్నాను గిన్నెలోకి. ఇలాంటి రసం అండి చేసుకుంటే చాలా బాగుంటుంది టమాటా రసం అయితేని. మామూలుగా అయితే గిన్నె చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. బాయ్ అండి.